హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు స్పెషల్ వీడియో. ఈరోజు ఈరోజు వీడియో ఏంటంటే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ చేస్తున్నాము. ఐస్ క్యూబ్స్ పెట్టి morning daily compulsory hot water తాగుతాము. హాట్ వాటర్లో ఇవి వేసుకొని తాగుదామని చెప్పేసి ఇది పట్టేస్తున్నాను అనమాట. ఈరోజు ఈరోజు ఈ పని పెట్టుకున్న ఖాళీగా ఉన్నందుకు ఒకటేసారి వన్ మంత్ వన్ మంత్కి అయ్యేటట్ల ఒకటేసారి పట్టేసుకుందాం.
అది వన్ మంత్ అవుతుందా? అది వన్ మంత్ అవుతుందా?
వన్ మంత్ కాదా? ఈ ఇప్పుడు ఇదెందుకు ప్రోగ్రామ్ పెట్టుకున్నా అంటే జర బాగానే హెయిర్ ఫాల్ అవుతుంది, అందుకని ఈ ప్రోగ్రామ్ పెట్టుకున్నా అనమాట. జింజరు, అల్లం, బీట్రూటు, క్యారెట్, నిమ్మకాయ జ్యూసు, ఈ మూడు జ్యూ మిక్సీకి పట్టేసుకొని మన ఫ్రిడ్జ్లో ఐస్ క్యూబ్స్ లాగా స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ మంత్ దాకా తాగొచ్చు అనమాట. కొంచెం రీగ్రోత్, హెయిర్ ఫాల్ తగ్గుతుంది. ప్రతిరోజు జ్యూస్ పట్టుకొని తాగాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, ప్రతిరోజు మిక్సీ కట్టాలంటే. ఇలా ఇలా అయితే కొంచెం బెస్ట్ అని చెప్పేసి ఇది పని పెట్టుకున్నా ఈరోజు. ఇదంతా పీలప్ చేసే వరకు కొంచెం టైం పట్టింది. ఇలాంటి జ్యూస్ కంటైనర్లో ఎక్కువ పడుతుంది కదా, మెత్తగా పేస్ట్ లాగా చేసి
కంటైనర్ కదా, జ్యూస్ జారు.
ఇలాంటి జ్యూస్ జార్లో ఎక్కువ క్వాంటిటీ పడుతుంది కాబట్టి కొంచెం ఈజీగా అవుతుంది మనకు జ్యూస్ పట్టడానికి. వచ్చినావా? ఇది మనం మె మెత్తగా మిక్సీ కట్టేద్దాం ఇప్పుడు.
వాటర్ వాటర్ సరిపోవట్లేదు తిరగడానికి. మంచి గట్టిగా పట్టుకో.
ఇందులో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటే మొత్తం ఫైన్ పేస్ట్ లాగా పట్టేసుకుందాం ఇప్పుడు.
అమ్మగారి
చూసారా, మొత్తం థిక్ పేస్ట్ లాగా పట్టేసినాం. ఎక్కువ వాటర్ వేయకు, ఎక్కువ వాటర్ పోయలేదు, కొంచెం థిక్గానే ఉంటే ఈ స్టే ఈ స్టెయినర్లో పెట్టే అవసరం లేదు, పట్టే అవసరం లేదు. ఇలాగే మన ఐస్ క్యూబ్స్లో, ఈ ఐస్ క్యూబ్లో ఇట్లా ఉంటుంది కదా, ఐస్ క్యూబ్స్లో ఇందులో పెట్టేసుకొని డీ డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఐస్ క్యూబ్స్ కట్టేస్తాయి. మనం ఇంకో ఇందులో కొన్ని వాటర్ కలిపేసుకుంటాం అనమాట. కొన్ని వాటర్ కలిపేసుకొని ఐస్ క్యూబ్స్ తయారు చేసుకుందాం మనం. ఇది మొత్తం కలిపేసుకొని ఇక్కడ I ice cube స్టెయినర్స్ వేసుకొని, ఇది స్టే స్టెయిన్ ఏం పట్టట్లేదు, ఇలాగే ఐస్ క్యూబ్స్ వేసుకుంటే మనకు ఐస్ క్యూబ్స్ కట్టేస్తాయి అన్నమాట. మొత్తం మనకు ఐస్ క్యూబ్స్ కట్టిన తర్వాత మనకు మొత్తం ఐస్ క్యూబ్స్ కట్టిన తర్వాత ఒక స్టీల్ దాంట్లో కొన్ని కొన్ని వేసి పెట్టుకుంటే అలాగే ఉంటుంది, వన్ మంత్ దాకా ఉంటుంది అనమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం కదా, ఏం ఖరాబ్ అవ్వవు. మనకు ఐస్ క్యూబ్స్లో వాటర్లు వేస్తాం కదా, ఒక రోజు ఒక వన్ గ్లాస్ వాటర్లో వన్ టూ టూ క్యూబ్స్ వేసుకుంటే సరిపోతాయి.
నా నాన్న దేవు నాన్న దేవు దేవు
వేస్తాడు పెట్టు, అందుకని స్టెయిన్ ఏం పట్టట్లేదు, ఇలాగే వేస్తున్నా. నింపేస్తాము. ఇక డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఇక్కడ పైన ఓపెన్ చేయి, ఇలా పెట్టేస్తే నైట్కి మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో అయిపోతాయి అనమాట. ఈ కొన్ని కొన్ని అయితే అయిన తర్వాత ఇందులో స్టోర్ చేసి పెట్టుకుంటాను అన్నీ. ఇలా మన ఐస్ క్యూబ్స్ కూడా ఉంటాయి ఇలాగా. ఇది ఫేస్ ఫేస్ వాష్ చేసుకోవడానికి ఇవన్నీ.
నాన్న నాన్న ఎగి ఎగి ఇది ఎంత?
ఎందుకు జరుగు, అదే ఫ్రిడ్జ్లో వచ్చింది అది.
ఫ్రిడ్జ్లోనా?
ఫ్రిడ్జ్తో పాటు ఫ్రీ వచ్చింది.
ఫ్రీయా? అమ్మ ఫ్రిడ్జ్
ఫ్రిడ్జ్ డబ్బులు పెట్టి కొన్నాం.
ఎంత ఎంత గీకి తీసుకొచ్చినాం? అన్ని ఎంత గీకి తీసుకొచ్చి ట్రాన్స్పోర్ట్ ఒక బ్యాగ్ తీసుకొని ఒకటొకటి వేయాలా?
ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్లో ఒక బ్యాగ్ తీసుకొని ఆటోలు అన్నీ ముట్టగట్టి ఇటు తీసుకొచ్చినాం. ఇది కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. Open the fridge.
పైన వెయ్యి.
ఇంకా ఇంత మిగిలిపోయింది మనకు. అవి ఫ్రీ అవి క్యూబ్స్ కట్టిన తర్వాత అవి వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసి మొత్తం అలాగే క్యూబ్స్ తయారు చేసుకుందాం. మనకు ఇలా కూడా జ్యూస్ పట్టుకొని తాగొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కానీ ఇలా అయితే రోజు పట్టుకోవాల్సి వస్తుంది. ఇట్లా క్యూబ్స్ అయితే ఒకటేసారి పెట్టుకొని మనకు తాగ వేడి నీళ్ళలో తాగొచ్చు. మావాడు అడుగుతున్నాడు జ్యూస్ జ్యూస్ అని. క్యారెట్ బీట్రూట్ జ్యూస్ హెల్త్కి చాలా మంచిదని పట్టేసిన. బాగుందా? ఓ బాగుందంట. లెమన్ సరిపోయిందా? సూపర్ ఉందా? Okay right. మనం కూడా క్యారెట్ బీట్రూట్ జ్యూస్ టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. బాగుందంట వీడు చెప్తుండు. పర్లేదు బాగుంది. కొంచెం అల్లం వేసాం కదా, అల్లం అల్లం కొడుతుంది. కొద్దిగా కొద్దిగా ఒక నిమ్మకాయ పిండితే చాలా సూపర్ అవుతుంది. ఒక నిమ్మకాయ పిండేసుకొని తాగేద్దాం మనం. బాగుందా? నిమ్మకాయ పిండాలన్నా ఒకటి తింటా. చూసారా, ఇట్లా క్యూబ్ చేసి పెట్టుకుంటే రోజు హాట్ వాటర్లో వన్ ఆర్ టూ వేసుకొని హాట్ వాటర్లో తాగితే రోజు బాగుంటుంది. ఇగో దీంట్లోకి వెళ్ళి ఇప్పుడే ట్రేలోకి వెళ్ళి తీసాము. మొత్తం ఐస్ క్యూబ్స్ ఎలా కట్ అయిపోయాయి, నైట్ మొత్తం పెడితే ఇలా ఉంటుంది. దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్ ఒక కంటైనర్లో వేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు ఉంటుంది. మొత్తం అలాగే చేసి పెట్టుకున్నాము.
నాకు ఒకసారి
ఇప్పుడు హాట్ వాటర్లో వేసి చూపిస్తా. హాట్ వాటర్లో వేసి హాట్ వాటర్లో వేసి తాగుదాము.
ఈ
ఈ ఈ క్యూబ్స్ అన్నీ ఇట్లాంటి స్టీల్ దాంట్లో వేసి పెట్టుకుంటే మీకు రోజు వన్ ఆర్ టూ చేసుకొని వేసుకొని తాగొచ్చు హాట్ వాటర్లో. జరుగునాను మీరు చూసారు కదా, దాని నిండా పడితే ఈ దీని నిండా అయిపోయినాయి. ఇక్కడ మనకి ఇలా రోజు రెండు క్యూబ్స్ వేసుకొని తాగితే హాట్ వాటర్లో రోజు మనకు మిక్సీ పెట్టే బదులు ఇది చాలా బెస్ట్. చూసారా, రోజు మిక్సీ పెట్టే బదులు ఇలా క్యూబ్స్ చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. రోజు హాట్ వాటర్ తాగుతారు కదా మార్నింగ్ లేచి, వాళ్ళకు చాలా బెనిఫిట్గా చాలా బాగా పనిచేస్తుంది ఇది. మనకు డైరెక్ట్ అలాగే రా తింటే కొంచెం ఓగరు ఒగరు కొంచెం అల్లం అల్లం కొడుతుంది కదా, ఇలా హాట్ వాటర్లో వేసుకొని తాగితే కొంచెం కొంచెం బెటర్. నార్మల్ వాటర్ని కొడుతుంది కానీ ఇందులో మనం స్టెయిన్ ఏం పట్టలేదు కదా, క్యారెట్ బీట్రూట్ అది అల్లం అలాగే ఉంటుంది కానీ చాలా బెనిఫిట్స్ వస్తాయి మార్నింగ్.
ఇది ఎందుకు ఇలా ప్రిపేర్ చేశానంటే నేను రోజు మా ఇంట్లో రోజు మార్నింగ్ ముఖం కడిగినప్పుడే కంపల్సరీ హాట్ వాటర్ చేసుకొని తాగుతా. హాట్ వాటర్ కొన్ని పెట్టుకొని తాగుతా. ఆ దాని బదులు ఆ రెండు క్యూబ్స్ ఇలా వేసుకుంటే ఇంకా చాలా బెనిఫిట్, బెటర్ రిజల్ట్ ఉంటుందని చెప్పేసి హెయిర్ గ్రోత్ కోసం ఇలా అనమాట. హాట్ వాటర్ తాగే వాళ్ళు మీరు కూడా ఇలా చేసుకొని తాగండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. See the next video. Bye bye now.